మా భాష నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన channel సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా చూస్తా ఉన్నాను. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా చూపిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు మూడు రాష్ట్రాలకు చాలా బాగా అంటే చాలా బాగా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. వెహికల్ విషయంలో నేను ఉండేది ఉన్నట్టే చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ కానీ ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ వచ్చి క్రాక్ అయితే అయింది, అంటే చిన్న రాయి పడి కొద్దిగా క్రాక్ అయితే అయింది. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నాలుగు టైర్లు వచ్చేసి షోరూమ్ తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. ఇంతవరకు టైర్లు అయితే చేంజ్ చేయలేదు. మొత్తం బ్రిడ్జ్ స్టోన్ టైర్లు అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు ప్రస్తుతం బ్రిడ్జ్ స్టోన్ టైర్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ కూడా బ్రిడ్జ్ స్టోన్ టైర్ అయితే ఉంది. వెహికల్ విషయంలో అయితే వచ్చేసి నేను ఉండేది ఉన్నట్టే చెప్తాను. నలభై ఆరు వేలు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. కావాలంటే వెహికల్ బండి నెంబర్ మీద కూడా షోరూమ్ ట్రాక్ అనేది ఇస్తారు. షోరూమ్ ట్రాక్ తీపించుకొని నాకైతే ఫోన్ చేయండి. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేస్తే అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ చెప్తాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసి ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి మేము డెలివరీ అయితే తీసుకుంటాము. లేదు మీరు డైరెక్ట్ ఢిల్లీకి వచ్చి కూడా టోకెన్ అడ్వాన్స్ చేసి మీరు డైరెక్ట్ ఢిల్లీకి వచ్చి ఫుల్ పేమెంట్ చేసి మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి ఈ వెహికల్ బై రోడ్ అంటే బై రోడ్డు, కంటైనర్ అంటే కంటైనర్ అయితే తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చి Mahindra X U V five hundred W ten రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్, రీడింగ్ వచ్చేసి నలభై ఏడు వేలు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్, కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, eight air bag, steering music control, steering Bluetooth control, cruise control, push button start, నాలుగు power window, power steering, central lock system. ఇవన్నీ వచ్చేసి మొత్తం చెక్ చేసి యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. నేను నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. ఇక్కడ నేను కమిషన్ బేస్ మీద ఇక్కడ కమిషన్ బేస్ మీద నేను వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్కరికి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఇక ఇక్కడ ప్రైస్ ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి, నేను వెహికల్ మొత్తం చూపిస్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టు వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Mahindra X U V five hundred W ten రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్, నాలుగు టైర్లు వచ్చేసి వెహికల్ తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి నలభై ఏడు వేలు ఒరిజినల్ రీడింగ్, స్టెప్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ యూజ్ అయితే కాలేదు, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ఒకసారి నేను ఇంజన్ చూపిస్తాను చూడండి క్వాలిటీ.
ఇంతవరకు స్టిక్కర్ షోరూమ్తో పాటు స్టిక్కర్ కూడా పోలేదు, మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చంబనే లేదు. జూమ్ మత్ కరో.
जूम नहीं कर।
ఈ స్టిక్కర్లు కూడా షోరూమ్తో పాటు స్టిక్కర్లు ఇవి, ఎక్కడ ఆయిల్ చమ్మని లేదు. భయ్యా ఏ కవర్ కాదు, ఈ కవర్ కూడా తీస్తాను చూడండి ఒకసారి. మొత్తం షీల్డ్ ఉంది, ఇక్కడ చూడండి చూపిస్తున్నాను నేను. క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతాను, ఏది పడితే అది యూట్యూబ్లో అయితే పెట్టాను నేను. లాగా నాన్ యాక్సిడెంట్ వెహికల్. నేను బానట్ కూడా చూపిస్తాను చూడండి. పంచింగ్ ఇది షోరూమ్తో పాటు ఇచ్చిన పంచింగ్ ఇది. ఒకసారి ఎంట్రల్ కూడా చూపిస్తాను చూడండి. నాలుగు టైర్లు వచ్చేసి బ్రిడ్జ్ టైర్లు అయితే ఉన్నాయి. ఇవి షోరూమ్తో పాటు ఇచ్చిన టైర్లే. స్టెప్ని కూడా బ్రిడ్జ్ టైర్ అయితే ఉంది. అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. ఈ seat adjustment front back up down, steering control, pedals కూడా చూపిస్తాను చూడండి. Push button start. నలభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్. కావాలంటే షోరూమ్ షోరూమ్ ట్రాక్ కూడా తీపించుకోవచ్చు మీరు, ఎందుకంటే పెద్ద బండ్లు కాబట్టి కంపల్సరీ షోరూమ్ ట్రాక్ తీపించుకొని తీసుకోవాలా. నేను సెంటర్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. సెవెన్ సీటర్ వెహికల్ ఇది. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు.
ఇది చూడండి, పరిస్థితి కవర్ కూడా పోలేదు ఇంతవరకు. సామాన్ చూపిస్తాను చూడండి. నేను ఒక్కసారి స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా బ్రిడ్జ్ స్టోన్ టైర్ అయితే ఉంది. మొత్తం చెక్ చేసినాను నేను, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. ఎక్స్యూవీకి వచ్చేసి రస్టింగ్ అనేది ఎక్కువ వస్తుంది ఫ్రంట్ డోర్ల దగ్గర. ఆ రస్టింగ్ అనేది కూడా లేదు. చూపిస్తాను చూడండి.